హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రాజమహేంద్రవరంలో జరిగిన ఒక ఘోర విషాదం ఫ్రెండ్స్, దీనికి సంబంధించి అప్డేట్స్ అయితే తెలుసుకుందాం. కన్న తండ్రి కర్కసత్వం, ఇద్దరు చిన్నారులపై పెట్రోల్ పోసి నిప్పు, తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స. కంటికి రెప్పలా చూసుకోవాల్సిన తండ్రి ఇద్దరు చిన్నారుల ఒంటిపై పెట్రోల్ పోసి నిప్పంటించాడు. భార్యపై కోపంతో ఈ దుశ్చర్యకు పాల్పడ్డాడు. ఈ ఘటనలో తండ్రికి కూడా గాయాలయ్యాయి. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం గ్రామీణ ప్రాంతంలోని సాటిలైట్ సిటీ గ్రామంలో శనివారం అర్ధరాత్రి ఈ దారుణం చోటు చేసుకుంది. తీవ్ర గాయాలతో విలవిల్లాడుతూ ఆ చిన్నారులు కాకినాడ జీజీహెచ్లో చికిత్స పొందుతున్నారు. పోలీసులు, స్థానికుల వివరాల ప్రకారం గ్రామంలోని వాంబే కాలనీకి చెందిన బూడి సాయి కిరణ్కు 5 ఏళ్ల క్రితం కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామానికి చెందిన దుర్గతో వివాహమైంది. వీరికి శివదుర్గ, సందీప్ ఏడాదిన్నర కుమార్తె సంతానం. దంపతుల మధ్య ఏడాదిన్నరగా విభేదాలు ప్రారంభమయ్యాయి. అప్పటి నుంచి పిల్లలతో దుర్గ పుట్టింట్లోనే ఉండిపోయింది. భార్యను ఎన్నిసార్లు పిలిచినా రావడం లేదన్న ఆగ్రహంతో కిరణ్ గత నెల 21న ఎర్రవరంలోని అత్తారింటికి వెళ్లి గొడవపడ్డాడు. బలవంతంగా పిల్లలను తన ఇంటికి తీసుకొచ్చేశాడు. చిన్నారులతో కలిసి ఉంటున్న అతడి ఇంట్లో నుంచి శనివారం అర్ధరాత్రి కేకలు వినిపించడంతో స్థానికులు వచ్చి చూశారు. కిరణ్తో పాటు ఇద్దరు చిన్నారులు ఒంటికి మంటలు అంటుకుని ఉండడంతో వెంటనే అప్రమత్తమై ఆర్పేశారు. చికిత్స నిమిత్తం కాకినాడ జీహెచ్కు తరలించారు. దంపతుల మధ్య విభేదాల కారణంగా భార్యపై కోపంతో కిరణ్ ఇద్దరు పిల్లలపై పెట్రోల్ పోసి నిప్పంటించినట్లు ప్రాథమిక విచారణలో తేలింది. దుర్గ వాంగ్మూలం ఆధారంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సిఐఎండి ఉమర్ తెలిపారు.